దేనికి?
ఎంఆర్ఐ నేను చెప్పిందండి,
ఎంఆర్ఐ స్కాన్ ఏంటి అంటే ఒకసారి నేను చెప్తాను. ఎంఆర్ఐ స్కాన్ ఏంటంటే ఓపీ బేసిస్లో ఎంఆర్ఐ స్కాన్ రాస్తే it is not correct. Somebody suffering from some disease, వాళ్ళు ముందు అడ్మిట్ చేసుకుని ఇవాల్యుయేట్ చేసుకొని అప్పుడు ఎంఆర్ఐ చేయాలి.
అది కరెక్ట్ అండి ప్రొసీజర్.
అది నేను అదే చేస్తాను.
కానీ మీరు ఇప్పుడు పేషెంట్ ఎవరన్నా పంపించండి, నేను అక్కడ ఉంటాను, 2000 రూపాయలు ఇచ్చి గంటలో ఎంఆర్ఐ స్కానింగ్ చేయించి పంపిస్తాను.
అవునండి.
ఇప్పుడు అదే జరుగుతుంది.
ఇప్పుడు పట్టుకున్నాను నేను ఇప్పుడు అది.
అది పట్టుకున్నారా? మరి అదే నేను చెప్పడానికి.
దానికి తేడా ఉందమ్మా.
నిన్న నేను పట్టుకున్నాను. ఓపీ బేసిస్ లో ఎవరు రాశారో వాళ్ళ
ఓపీ బేసిస్ లో 2000 తీసుకుని గంటలో ఎంఆర్ఐ చేసి పంపించేస్తున్నారు.
స్లిప్పులు పట్టుకుని సింపుల్ హెడేక్ కూడా నిన్న ఎంఆర్ఐ చేసిన వాళ్ళని పట్టుకున్న రిపోర్ట్ నా దగ్గర ఉంది.
అవును, మరి దాని గురించే మేము కంప్లైంట్.
దాన్ని పట్టుకున్నాను. నేను పట్టుకున్నాను ఎంఆర్ఐ పట్టుకున్నాను.
అదే రాసుకోండి,
ఎంఆర్ఐది 2000 ఇస్తే గంటలో ఎంఆర్ఐ, లేకపోతే సిస్టమేటిక్ గా 4 రోజులు, సిస్టమేటిక్ 4 రోజులు చేసి అది వేరే సంగతి అండి.
చెప్తూ ఉంటారు. అదే రాసుకోండి మేడం,
నేను రాసుకున్నాను.
2000 తీసుకు
రాసుకోండి.
ఎక్విప్మెంట్ not working అని చెప్తున్నారండి, అంతే సింపుల్గా.
ఎక్విప్మెంట్ మధ్యలో పని
ఏదైనా సరే.
ఇప్పుడు పని చేసింది, ఇప్పుడు పని చేసింది.
చేయలేదండి, 2 మంత్స్ పని చేయలేదు. ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఆహా.
ఎప్పటి నుంచి 30th నుంచి పని చేస్తుంది.
ఇప్పుడు డయాలసిస్ ఎక్విప్మెంట్ కొంతసేపు పని చేస్తుంటే కొంతసేపు పని చేయట్లేదు.
15 రోజులు. డయాలసిస్ మంది కాదండి, పీపీపీ మోడ్ అది, నెఫ్రో ప్లస్ అని వాళ్ళకి గవర్నమెంట్.
అవునమ్మా, మరి మీది కాకపోయినా
అంటే మనము జస్ట్ వర్క్ చేయమని చెప్తాం వాళ్ళకి, బట్
వాళ్ళు సరిగ్గా చేయట్లేదట. మరి అది కూడా మీదే కదా బాధ్యత.
అమ్మా, క్యాజువాలిటీ ఫస్ట్ క్యాజువాలిటీలోని పలకరింపు బాగాలేదు.
డయాలసిస్
పేషెంట్ వచ్చిన తర్వాత ఫస్ట్
ట్రీట్మెంట్, పేషెంట్లతో ట్రీట్మెంట్ బాగోలేదు.
సార్ చెప్పండి.
రిసీవింగ్
పేషెంట్ వచ్చిన తర్వాత క్యాజువాలిటీలో
రిసెప్షన్ బాగాలేదు.
రిసీవింగ్ బాగాలేదండి అసలు, కంప్లీట్ అసలు
ఓకే
ఏ మీరు అందులో మార్పు తీసుకొస్తామని మనం చెప్పారు,
రిసీవింగ్లో అసలు చాలా తేడా ఉంది.
రెస్పాన్సిబిలిటీ ఉండాలండి.
ఇప్పుడు దాన్ని తీసుకోండి.
ఓకే,
అలాగే మార్చురీలోని జరిగే అవకతవకలు ఇంకన్నీ ఇన్ని కావు.
బెడ్స్ లేవు, పడుకోవడానికి బెడ్స్ లేవు.
అవన్నీ ఇన్వెస్టిగేట్ చేపిద్దాము.
తర్వాత మెడికల్ మందుల విషయంలో బాగాను
అన్నీ రాసా, మళ్ళీ రెప్యుటేషన్
అమ్మా అమ్మా అదే అది
అలా కాదు,
రాసాను
కాదండి అమ్మా,
మంచి
అన్ని.
అది కాదండి, మెడికల్ షాప్ అలా అలాగే
అంటే నాకు మీటింగ్ ఉంది అందుకనే రాసాను, అన్నీ అని
అలాగే
వెళ్ళిపోతారండి.
అలాగే.
మా అందరూ బిజీ బిజీ మనుషులే, మాకు ఒక్కొక్కడికి
చెప్తున్నాను నేను. అదే
చాలా కాదు, మాకు ఈ సీటు కేదల వెంకటేశ్వర సారు, శ్రీరామూర్తి గారు అందరూ ఉండేవారు పూర్వం.
అందరికీ వ్యాపారం.
వాళ్ళు ఫోన్ కొట్టగానే ఏవైతే ఫామ్లు ఉన్నాయో జిల్లా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకుని తెప్పించేసేవారమ్మ గతంలో.
ఓకే.
ఇప్పుడు మనకి మెడికల్ కాలేజీ ఇంత అన్నీ వచ్చాక కూడా మీరు దాని మీద దృష్టి పెడితే వచ్చేస్తాయి. అది దానికోసం వచ్చే అదే అదే
అన్నీ పెట్టాను, ప్రతిదీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తాను.
ఇప్పుడు మెడికల్ కాలేజీ స్టాఫ్ మీ కంట్రోల్ అమ్మా.
గవర్నమెంట్ కూడా మెడికల్ కాలేజ్ స్టాఫ్ మెడికల్ కాలేజ్లోనే ఉంటారు. ఇప్పుడు మార్చురీ యాక్చువల్గా మార్చురీ వాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజ్ కంట్రోల్లోనే ఉన్నారు, నా కంట్రోల్లో లేరు.
అంటే ఇప్పుడు డాక్టర్స్ కొరత అంటే మాకు అర్థం కావట్లేదు.
వాళ్ళ మీద యాక్షన్ నేను తీసుకుందామన్నా కూడా వాళ్ళు నా కంట్రోల్లో లేరు.
ఉండరు
నేను ఇప్పుడు మీరు ఇచ్చినవన్నీ రాసి ప్రిన్సిపల్ మేడంకి కంప్లైంట్ పెడతాను. ఇది నాకు I have received complaint from so and so people, please take action against them అనేసి.
ఇప్పుడు అది కాదమ్మా, ఇప్పుడు బుచ్చి చౌదరి గారు rural MLA, Adireddy Vasu
medical.
Okay.
అవును.
city MLA, medical.